Bigboss నుండి బయటికి వచ్చాక Kavya కోసం రచ్చరంబోల జరుగుతూ వచ్చేసింది నిఖిల్ విషయంలో. హౌస్లో ఉన్నన్ని రోజులు గేమ్ కోసం ఫోకస్, హౌస్ నుండి బయటకు వచ్చాక Kavya కోసం ఫోకస్. ఇలా ఎప్పుడు కూడా మైండ్ ఫ్రీ లేకుండా నిఖిల్ అయితే ప్రస్తుతం రచ్చ చేస్తూ వచ్చేస్తున్నాడు. ఇప్పటికే బిగ్ బాస్ హౌస్ లోపల ఉన్న నిఖిల్ పైన ఎన్నో కాంట్రవర్సీస్ వెల్లువెత్తుతూ వచ్చేసాయి. మరి కావ్యతో కలుస్తాడా లేదా అంటూ ఎన్నో వార్తల్లో నిలుస్తూ నెగిటివ్ ఇంపాక్ట్ని కూడా దక్కించుకున్నాడు. కానీ తన ఫ్యాన్స్ ఎంత గట్టిగా ఉన్నారు అంటే నిఖిల్ని మాత్రమే విన్నర్ని చేయాలనుకొని మొత్తానికి అయితే విన్నర్ని చేసేశారు. ఇక నిఖిల్ విన్నర్ అయిన వెంటనే అందరినీ పక్కన పెట్టి తన Kavya కోసం మాత్రమే ఎంతో ఎమోషనల్గా కనిపించడం మనందరం చూసాం. ఇక ఆ భాగంగానే ఇక షూటింగ్ సెట్లోకి ఇప్పటికే Kavya కోసం ఎంటర్ అయిపోతూ వచ్చేసాడు. ఇప్పటికే Kavya స్టార్ మా పరివార్లో చిన్ని సీరియల్తో మంచి ఫేమ్ని దక్కించుకుంది. ఇక అటువంటి Kavya కోసం డైరెక్ట్గా షూటింగ్లో అడుగుపెట్టడంతో పాటు తన కోసం అయితే కొన్ని ప్రశ్నల వర్షం కురిపిస్తూ తన కోసం చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు. ఈ విషయం స్వయాన నిఖిల్ సన్నిహితులే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతం వాటికి సంబంధించిన కొన్ని విజువల్స్ అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఏది ఏమైనా ఈ జంటని మళ్ళీ కలిసి చూడాలనుకుంటున్న ఫ్యాన్స్ అందరికీ త్వరలోనే గుడ్ న్యూస్ని అయితే ఈ జంట అందించబోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆ వీడియోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.